శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భ్రమరగీతలు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. 12/3/1988న గుంటూరులో తాతగారితో గోష్ఠి జరిగినది. శ్రీకృష్ణ కర్ణామృత శ్లోకాలు నాకు అనంతకృష్ణ గారికి అత్యంతము ఇష్టము. ప్రతిదినము అందలి కొన్ని శ్లోకాలు ఎన్నో ఏండ్లుగా పాడుకొనుచున్నాము. అందులో ఒక శ్లోకము ఇట్లున్నది. సోయం మునీంద్ర జనమానస తాపహారి, సోయం మదవ్రజ వధూపసనాపహారి, సోయం తృతీయ భువనేశ్వర దర్పహారి, సోయం మదీయ హృదయాంబురుహాపహారి. ఇందులో మొదటి పాదమునకు అర్థము ఇది. అతడే మునీంద్రజనుల మనస్సులందలి తాపములను పోగొట్టు ఈతడు. ఇది అర్థం చెప్తూ ఉన్నారండి శ్రీకృష్ణ కర్ణామృతంలో శ్రీకృష్ణుడి గురించి. ఎవరతడు? శ్రీకృష్ణుడు. అతడే మునీంద్రజనుల మనస్సులందలి తాపములను పోగొట్టేటువంటి ఈతడు. పున్నయ్యశాస్త్రి గారు చెప్తున్నారు. ఇది మొదటి పాదమండి. మాస్టర్ ఈకే గారి ప్రముఖ శిష్యులొకరు అధర్మమైన పోకడతో పెడదారి పట్టుచున్నట్లుగా తాతగారికి తట్టినది. వారిని సరి అయిన దారిలో మరలా మాస్టర్ గారి మార్గంలోనికి మరలింపవలెనని తాతగారికి అనిపించినది. వారి ప్రేమ కరుణ అట్లాంటివి. ఆ పెడత్రోవ పట్టిన వారింటికి స్వయముగా వెళ్ళి వారిని ప్రబోధింపవలనని తాతగారు అనుకొనిచుండిరి. ఇంతలో ప్రేయర్లో మాస్టర్ ఈకే గారు దర్శనమిచ్చుట జరిగినది. తాతగారితో మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లనిరి, రామకోటయ్య గారు, మీరు అతని ఇంటికి వెళ్ళి ప్రయత్నించి చూడండి. తస్మాత్ అపరిహార్యేర్థేన తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి అంటే తొలగించుటకు వీలు కాని వానిని గూర్చి చింతించుట తగదు. ఇది భగవద్గీతలో చెప్పినటువంటిది కదండి. దాని అర్థం ఏంటి? తొలగించుటకు వీలు కాని వాని గురించి చింతించుట తగదు. మాస్టర్ అన్నారట, మాస్టరు ప్రేయర్లో దర్శనము ఇచ్చి మాస్టరు ఈ మాట అన్నారటండి. తాతగారికి ఈ వైష్ణవము అర్థమైనది. అనగా మీ ప్రయత్నము సఫలము కాదు. అతడు మీ బోధకు స్పందించి సరి అయిన త్రోవకు మరలడు అని అర్థము. ఈ అర్థము తాతగారిలో భాసించినది. తన ప్రయత్నమునకు మాస్టర్ గారి అనుమతి లేదని స్పష్టమైనది. మాస్టర్ గారి శిష్యులను వారి మార్గమున సరిచేయవలనన్నడు తాతగారి ఆలోచనకు కారణమేమి? ఆ శిష్యుల బాగుకై తాపము. కానీ అన్ని ధర్మ సంకల్పములను విడిచి తనకు శరణు పొందుము, తన సంకల్ప మర్మమే ధర్మము అని కృష్ణుడు గీతలో చెప్పెను కదా. తన సంకల్పము మంచిదే అయినను మాస్టర్ గారి సంకల్పమునకు అనుగుణము కానప్పుడు విరమించుట మంచిది అని తాతగారు నిశ్చయించిరి. అంతేకాదు, మాస్టర్ గారి దర్శన సల్లాపములతో తనలోని తాపము తొలగినదని తాతగారు సెలవిచ్చిరి. మాస్టర్ గారు తనను మందలించిరని మాతో తాతగారు చెప్పిరి. మునీంద్రుల మనస్సులలోని తాపమును హరించువాడు కృష్ణుడు. అట్లే మునీంద్రులకు తాతగారి తాపమును తొలగించిన కృష్ణుడు మాస్టరు గారని నాకు అనిపించినది. ఇదే సంగతిని వారికి మనవి చేసి తిని వారు వల్లె అనిరి. 12/3/88 సాయంకాలము బందరులో తాతగారి యొక్కయు వెంకటస్వామి గారి యొక్కయు దివ్యాశీస్సులతో రామాయణములోని అయోధ్యాకాండపై ప్రసంగించి తిని గురజాల చేరి తిని. 25/3/88న ఉదయము మాతృశ్రీ కనకమ్మ గారిని తాతగారిని గుంటూరులోని భరతాశ్రమమున దర్శించి తిని. తాతగారికి కనకమ్మ తల్లికి వస్త్రములు సమర్పించుకొనడమైనది. వారివే నా ద్వారమున మరలా వారిని చేరినట్లు అనిపించినది. ఆ సాయంకాలము బందరు చేరితిని. అచట సుందరకాండపై తాతగారి ఉపదేశములను గూర్చి వ్యాఖ్యను గూర్చి ప్రసంగించి తిని. 27/3/88న తిరిగి తాతగారి సన్నిధి మా చెల్లెలు గారింట్లో లభించినది.
శాస్త్రి గారికి సంబంధించిన కొన్ని కథలను వారు చెప్పిరి. ఆ సమయమున తాతగారేలను నన్ను శ్రీ ప్రభాకర శాస్త్రి గారు అని సంబోధించుట జరిగినది. నేను ఏమాత్రము వారి వంటి వాడను కాదని తెలియును. వారి చరణధూళి రేణువునకైనను సరిపోను. మరి ఏల తాతగారు నన్నిట్లు సంబోధించిరి? నాకు స్ఫురించిన తీరు ఇది. ప్రభాకర శాస్త్రి గారంతటి వాడుగా, అనగా అంతటి కరుణ, జ్ఞానము, యోగసిద్ధి కలవాడుగా అగుమని తాతగారు ఆశీర్వదించిరి. మరియు అట్లు అగుటకు సాధన చేయుడని ఆదేశమును జారీ చేసిరి. ఈ నడుమ 2 ఏళ్ల క్రితము శ్రీ ప్రభాకర శాస్త్రి గారి వర్ధంతి సభలు హైదరాబాదులోని రవీంద్ర భారతిలో జరిగినవి. శ్రీ ఆనందమూర్తి గారి యొక్కయు సుజాతమ్మ గారి యొక్కయు ఆదేశము వలన నేను శాస్త్రి గారి యోగా హీలింగ్పై, వారి ఆత్మీయతపై కొన్ని నిమిషములు ప్రసంగించుట జరిగినది. ఇది ఏమి వింత? వారెక్కడా, నేనెక్కడా? ఇదంతయు తాతగారి ద్వారమున శాస్త్రిగారాడిన నాటకము, ఆశీస్సులు, ఆదేశము అనిపించినది. వినయము వీడరానిది. 13/4/88న ఆ రోజున కూడా తాతగారి సన్నిధిలోనే గడిపితిని. అనంతకృష్ణ గారు, వెంకటేశ్వరరావు గారు వచ్చిరి. మేము ముగ్గురము ఆనంద సాగరమునందు కొంతవరకు మునిగి ఓలలాడితిమి. దివ్యశక్తి మాలో ప్రవేశించి ప్రవహింపసాగినది. నేను ఎన్నో పర్యాయములు తాతగారి నోట నుండి ప్రభాకర శాస్త్రి గారిని గూర్చి వినుటలో అంతటి మహానుభావులు పరమకరుణాసింధువును దర్శించు భాగ్యము కలుగకపోయెనే అని చింతించువాడను. అంటే ప్రభాకర శాస్త్రి గారిని చూడలేకపోయానే అని చింతించేవాళ్ళటండి పున్నయ్య శాస్త్రి గారు. నా ఈ ఆవేదనను ఒకసారి తాతగారికి నివేదించి తిని. తాతగారు చూస్తారులేండి అని వాగ్దానము చేసిరి. ఒకసారి ఒక సభలో ఒక పండితుడు శ్రీకృష్ణ కర్ణామృతంలోని ఒక శ్లోకమును వివరించుటలోని అనౌచితికి తాతగారు ఆవేదన చెందిరి. ఒక గోపిక ఇంట్లో వెన్న దొంగిలించుటకై కృష్ణుడు దూరెను. నీవెవరము అని గోపిక అడుగగా బలానుజుడను నేను అని కృష్ణుడు సెలవిచ్చెను.
అంటే బలరాముడి తమ్ముణ్ణి నేను అని కృష్ణుడు చెప్పేటండి. ఈ పండితుడు బలరాముడనగా పెద్ద రౌడీ అనియు అతని తమ్ముడనగా చిన్న రౌడీని అనియు అర్థము చెప్పెను. తాతగారు పరబ్రహ్మమును గూర్చి రౌడీ అన్నందులకు చాలా బాధపడిరి. బలరాముడనగా ఆదిశేషుడు, అతని అనుజుడు అనగా ఆదిశేషుని అనుసరించుచు అతనితో పాటు దిగివచ్చు మహావిష్ణువని అర్థమని తాతగారు భాష్యము చెప్పిరి. 14, 15 తేదీలలో మా చెల్లెలు గారింట్లో తాతగారు భ్రమరగీతలపై గోష్ఠి చేసిరి. బాహ్యార్థములను కాక వీనియందు దాగిన మర్మములను యోగపరమైన వానిని నాకు ఉపదేశించిరి. నాకు గుర్తున్నంత వరకు భ్రమరగీతలలో వ్యాసుడు ప్రయోగించిన కొన్ని పదములకు తాతగారి ద్వారమున ప్రభాకరులు సెలవిచ్చిన మర్మార్థములను క్రింద ప్రస్తావించుచున్నాను. అంటే ఆ భ్రమరగీతల్లో వ్యాసుడు వాడినటువంటి కొన్ని పదాలకి తాతగారు మర్మార్థాలని ఇచ్చారటండి. అవి కింద ఇస్తున్నారు. ఒకటి అధర సుధా అంటే వ్యాస భాగవతంలో ఇవి ప్రయోగించారు. అధరసుధ అంటే భౌతికమునకు అతీతమగు ఆత్మానందము అదండి. అట్లాగే హరిణి, హరిణి అంటే లక్ష్మీకళ అని ఒక అర్థము, కిరణము అని ఒక అర్థము. అట్లాగే సపత్ని, సపత్ని అంటే లక్ష్మి అని అర్థమండి. కితవ బంధువు, కితవ బంధువు అంటే మాయాబంధువు, భగవంతుడు అని అర్థమండి. కితవ బంధువు అంటే మాయాబంధువు అని, అంటే భగవంతుడు అని అర్థం. మధుపతి, మధుపతి అంటే ఆనందపాలకుడగు కృష్ణుడు అని అర్థమండి. కుచములు అంటే పల్సేషన్స్ అంటున్నారు. కుచములు అంటే పల్సేషన్స్ అంటే సంకోచ వ్యాకోచములు. అట్లాగే కుంకుమ, కుంకుమ అంటే సూర్యోదయాస్తమయ కాంతి, సూర్యోదయము సూర్యాస్తమయము అప్పుడు ఉండేటువంటి కాంతి అదండి కుంకుమ అంటే. కనుక ఇందులో తాతగారు సెలవిచ్చినటువంటి మర్మార్థాలను మనకి ఇచ్చారండి. ఇంతటితో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు పుణ్యశాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము ఎంతకాలము ప్రేయరు చేయవలెను అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.